భక్తులకు విజ్ఞప్తి, స్వామివారి లడ్డు 111 కేజీలు లక్కీ డిప్ ద్వారా కేవలం 100 రూపాయలకే పొందవచ్చు. భక్తులకు విజ్ఞప్తి, స్వామివారి లడ్డు 111 కేజీలు లక్కీ డిప్ ద్వారా కేవలం 100 రూపాయలకే పొందవచ్చు.
హైదరాబాద్.
అందరికీ నమస్కారం అండి. అయ్యప్పగుడి సెంటర్ గణేష్ ఉత్సవ కమిటీ ద్వారా అందరికీ మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇది మేము దాదాపు ఒక 15 రోజుల నుంచి హైదరాబాద్ వాళ్ళని తీసుకొచ్చి ఈ సెట్టింగ్ నిర్మించడం జరిగింది. అదేవిధంగా మాకు సహకరించిన ఇక్కడ మళ్ళీ ఫ్లవర్ డెకరేషన్ అని లోపల ఈ స్తంభాలు అయితేమి బయట అయితేమి అన్నీ నిర్వహించారు వాళ్ళు. ఇది హైదరాబాద్ నుంచి ఈ గణనాథుని తీసుకురావడం జరిగింది. హైదరాబాద్ ధూల్పేట వికాస్ గారికి మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మేము ఇక్కడ 11 రోజులు ఈ ఉత్సవాన్ని 11 రోజులు ఘనంగా ప్రతిరోజు నిత్య ప్రసాదాలతో, అన్నప్రసాదాలతో, రేపు అన్నదాన కార్యక్రమం కూడా మధ్యాహ్నం జరుగుతుంది. ఇక్కడ 11 రోజులు దీన్ని ఇక్కడ ఉంచి శోభయాత్రగా దీన్ని 6వ తేదీ రోజు 6వ తేదీ శోభయాత్రగా దీన్ని మా గణేషుని తీసుకొని మేము ఇక్కడి నుంచి కరెంట్ ఆఫీస్ దాకా తీసుకొని అక్కడి నుంచి బురాన్పూరు చెరువులో కలపటం జరుగుతుంది.
అంటే హైదరాబాద్?
రైట్, ఇక్కడ.
పురాన్.
పురాన్.
ఎందుకంటే మాకు పర్మిషన్ లేదండి. 28 అడుగుల గణనాథుడిని మాకు మేము వెళ్ళాలంటే ఎమ్మెల్యే గారు కానీ, మంత్రి గారు కానీ మమ్మల్ని నెల్లూరు టౌన్లో కానీ పంపిస్తే, సదుపాయం కానీ ఇస్తే, కరెంటు వాళ్ళు కానీ, డిష్ వైర్లు కానీ, నెట్ వైర్లు కానీ అవకాశం కానీ ఇస్తే మాకు నెల్లూరు చెరువు పోవాలని కోరిక ఉంది. అది మేము ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాదు. మాకు అవకాశం కానీ ఇస్తే, వైర్లు గీర్లు కానీ తొలగిస్తే ఖైరతాబాద్ లాగా ప్రతి సంవత్సరం 2 అడుగులు పెంచుకుంటూ అయ్యప్ప పేరు హైదరాబాద్ లెవెల్లో తీసుకోబోతాం. మేము అయ్యప్ప సెంటర్ ఉత్సవ కమిటీ ద్వారా తెలుపుకున్నాం. గత సంవత్సరం, రేపు సంవత్సరం మేము 2 అడుగులు, 30 అడుగుల బొమ్మ ఏర్పాటు చేయడం జరిగింది.
అదే, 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 మెయిన్ అది.
అనౌన్స్మెంట్ ఇచ్చింది. బాగా వాయిస్ బాగుంది సార్ మీది.
అందరికీ నమస్కారం. అయ్యప్ప గుడి ఉత్సవ కమిటీ ఈ సంవత్సరం ప్రత్యేకంగా 128 అడుగుల విగ్రహాన్ని, భారీ గణనాథుని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వినాయకుడి పేరు జ్వాలాముఖి వినాయకుడు. ఇది ప్రత్యేక హైదరాబాద్ నుంచి ధూల్పేట వారు మాకు మా ప్రమేయం లేకుండా నెల్లూరుకి పంపించాలి, మంచి బొమ్మ పంపించాలా, అందమైన బొమ్మ పంపించాలనే ఉద్దేశంతో వాళ్ళు ప్రత్యేకంగా ట్రాలీ పెట్టి, వాళ్ళ మనుషులు పెట్టి దాదాపు 10 రోజులు ఆగమేసి కష్టపడి నెల్లూరు చేర్చారు. దాదాపు 28 అడుగుల విగ్రహం ఇది. ఇంచుమించుగా మన జిల్లాలో లేదు, స్టేట్లో నెంబర్ 1 విగ్రహం ఇది ఒకటే. ఇంత హైట్లో ఉన్న విగ్రహం ఇది ఒకటే. అయ్యప్ప సెంటర్ ప్రతి సంవత్సరం మేము భారీ వినాయకుడిని పెడతాము. చాలా వరకు జనాభా అయింది. ఇక్కడ ప్రత్యేకంగా ఉంటుంది అని చెప్పేసి నలుమూలల నుంచి, కోవూరు కానించి, నెల్లూరు జిల్లా చుట్టుపక్కల పల్లెల ప్రాంతాల నుంచి అందరూ ఇక్కడ దర్శనానికి వస్తారు. ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా 111 కేజీల లడ్డు ఏర్పాటు చేయడం జరిగింది. లక్కీ డిప్ ద్వారా 100 రూపాయల ద్వారా ప్రజలకందరికీ పంచాలనే ఉద్దేశంతో, ప్రజలకందరికీ చేరువాలనే ఉద్దేశంతో, మాకు వేలం పాట వద్దు, ఆ డబ్బులు మాకు అవసరం లేదు అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలని 111 కేజీ ప్రత్యేకంగా ప్రజల కోసంగా మేము ఏర్పాటు చేయడం జరిగింది. అదృష్టవంతులు 6వ తారీఖు, ఇది 11 రోజులు మాది ఉత్సవం. ప్రతి సంవత్సరం 11 రోజులే చేస్తాము. ఈ సంవత్సరం కూడా 11 రోజులు. 11 రోజు లక్కీ డిప్ ద్వారా ఎవరికి వస్తే వాళ్ళకి ప్రజలకు అందజేస్తాం.
మామూలుగా అయ్యవార్లు చెప్పి 9 రోజులే చెప్తారే?
లేదా, 11 రోజులు. 7వ తారీఖు గ్రహణం వచ్చింది. అందుకని 6వ తారీఖు ఉదయం 10 గంటలకు మేము, ఉదయం పూట 10 గంటలకు విగ్రహం మేము శోభాయాత్రకు బయలుదేరుతాం.
ఏంది ఇది?
టోకన్స్.